అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. ప్రకాశం జిల్లా మార్కాపురం నుంచి బస్సు బెంగళూరు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. సో బస్సు మార్కాపురం నుంచి బయలుదేరిన అర్ధ గంటకే హైవేపై బస్సు త్రుటిలోకి ప్రమాదం తప్పింది. ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును తప్పించబోయి ఎక్కడ ఢీ కొడుతుందో అని చెప్పి దాన్ని తప్పించబోయి ఓవర్టేక్ చేయడంతో పక్కకి వెళ్ళిపోయింది పొలాల్లోకి. సో డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడంతో ఒక రకంగా బస్సులో ఉన్న ప్రయాణికులు 36 మంది ప్రాణాలతో బతికారని చెప్పుకోవచ్చు. సో కర్నూలు ఘటన మరవక ముందే మరో బెంగళూరుకు వెళ్లే బస్సు ప్రమాదం జరిగింది. కర్నూలుకి ఏదైతే స్పాట్లోనే 22 మంది చనిపోయారు. సో కొంతమంది క్షతగాత్రులు ఇప్పటికే వాళ్ళంతా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. నిజంగా హృదయ విదారకర సంఘటన కర్నూలు నిజంగా. దాని తర్వాత నెల్లూరు నుంచి బెంగళూరు వెళ్తున్న మరో బస్సు కూడా నెల్లూరు టోల్ ప్లాజా దగ్గర యాక్సిడెంట్ అయ్యింది. సో ఇలాంటి సందర్భాల్లో మనం కేవలం బెంగళూరు వెళ్ళే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపైనే మనం ఎక్కువగా గమనిస్తున్నాం. సో ఏది ఏమైనప్పటికీ ఏపీ సర్కార్ ఇటు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, రెండు ప్రభుత్వాలు కూడా ప్రైవేట్ బస్సులను ఎక్కువ సంఖ్యలో సీజ్ చేస్తున్న దృశ్యాలు కూడా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ చాలామంది చెప్తున్నది ఏంటంటే ప్రైవేట్ ట్రావెల్స్ వద్దు, గవర్నమెంట్ ట్రావెల్సే ముద్దు అని కూడా చాలామంది నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్లో బస్ డ్రైవర్లు ఎలా పడితే అలా తోలుతారు, వాళ్ళకి ఫిట్నెస్ ఉండదు, డ్రైవింగ్ లైసెన్స్ ఫేక్గా వస్తాయి. సో ఆ బస్సు రిజిస్ట్రేషన్లు కూడా కెపాసిటీకి మించి వేరే వేరే ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్లు చేయించి నేషనల్ పర్మిట్ ఉందని ఒకే ఒక్క రీజన్తో తెలుగు రాష్ట్రాల్లో తిప్పుతూ ఉంటారు. సో దానికి కొంచెం అంటే సపోజ్ హైదరాబాద్ నుంచి బెంగళూరుకు ఒక 1700 రూపాయల టికెట్ అయితే దీంట్లో కేవలం 1200 రూపాయలకి 1100 రూపాయలకి టికెట్ వచ్చే పరిస్థితి. సో దానివల్ల ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి ఆఫర్లు పెట్టి ఇది ఒక ఏసీ బస్ అని కలరింగ్ ఇచ్చి దాని తిరుగా ఈ ట్రావెల్స్ వాళ్ళంతా కూడా డబ్బులు క్యాష్ చేసుకుంటున్న పరిస్థితి, ఎన్కాష్ చేసుకుంటున్నారు నిజంగా. సో ఏదేమైనప్పటికీ ప్రైవేట్ ట్రావెల్స్ విషయంలో ప్రజలు కాస్తంత అప్రమత్తంగా ఉండాలి. మనం ఏ ట్రావెల్స్ని బుక్ చేసుకుంటున్నాం, సో దానికి ఉన్న రేటింగ్స్ ఏంటి, లేదంటే ఇది ఎప్పటి నుంచి ఉంది, ఆ ట్రావెల్ సంబంధించిన సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, ఆ బస్సుకు సంబంధించిన బస్సు డ్రైవర్ తాగున్నాడా లేదా, లేకపోతే క్యాబిన్లో ఏమున్నాయి. ఎందుకంటే కర్నూలు ఇన్సిడెంట్ మనం చూసాం, క్యాబిన్లో దాదాపుగా 400 ఫోన్లు ఉన్నాయి, ఎవరివో తెలీదు, కనీసం ఆ గ్యాస్ బండి ఎవరిదో తెలీదు. అలాంటి సిచ్యువేషన్లో దాదాపుగా 20 మంది చనిపోయారు, 20 మంది కుటుంబాలు గుండెలు అవిసేలా రోధించాయి. నిజంగా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
కొడుకులు కూతుళ్ళని సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి బెంగళూరు వెళ్తున్న వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీ అయితే మరీ దారుణంగా చనిపోయింది. కనీసం ఇంటికి ఫోన్ చేసి చెప్పే లోపలనే వాళ్ళంతా కూడా సజీవ దహనమైన పరిస్థితి బస్సులోనే. సో ఇలాంటి నేపథ్యంలో కనీసం ఫైర్ అండ్ సేఫ్టీ మెజర్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాలంటూ ఇప్పటికే ప్రభుత్వ అధికారులు, రవాణా శాఖ అధికారులు వీళ్ళంతా కూడా అన్ని ట్రావెల్స్ ఆఫీసులకు కూడా మెయిల్ పెట్టిన పరిస్థితి. సో ప్రతి ఒక్క బస్సును అటు ఇటు పటాన్ చెరువు దగ్గర కావచ్చు, ఇటు ఎల్బీ నగర్ దగ్గర కావచ్చు, ఇటు ఆరంగా దగ్గర కావచ్చు, సో నగరం నలుమూలలా ఆపుతున్న పరిస్థితి. ప్రతిదీ చెక్ చేస్తున్నారు, చలాన్లు ఉన్నాయా లేదంటే చలాన్లు క్లియర్ చేశారా లేదా, డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళకి ఆ డ్రైవింగ్ ఏదైతే శిక్షణ ఏదైతే ఉందో అది ఉందా లేదా, అండ్ డ్రైవింగ్ లైసెన్స్ వీళ్ళది ఒరిజినల్ ఫేక్ అంటూ కూడా రవాణా శాఖ అధికారులు చూస్తున్న పరిస్థితి. అటు వైజాగ్ నుంచి ఇటు హైదరాబాద్ వచ్చే ప్రైవేట్ ట్రావెల్స్ కావచ్చు, ఇటు విజయవాడ నుంచి బెంగళూరు, చెన్నై, ఇంకా కోల్కతా వెళ్ళే ప్రైవేట్ ట్రావెల్స్ కావచ్చు, పర్టికులర్గా ఏపీ అధికారులు వాళ్ళపై ఫోకస్ పెట్టారు. సో ఏది ఏమైనప్పటికీ చాలామంది అధికారులు ఆన్ రోడ్ ఉన్నారు ఇప్పుడు. పర్టికులర్గా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ భరతం పట్టడానికి నిజంగా ప్రభుత్వ అధికారులు రంగంలో దిగిన పరిస్థితి, నడుం బిగించారు ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పటిదాకా మీనమేషాలు లెక్కించిన రవాణా శాఖ అధికారులు ఒక రకంగా మత్తు వీడారనుకోవచ్చు, రంగంలోకి దిగారు. సో ఎట్టి పరిస్థితుల్లో బస్సులను సీజ్ చేస్తున్నారు. అవసరమైతే తప్ప ఇంతకుముందు బస్సు సీజ్ చేసేవాళ్ళు కాదు. పలానా కావేరీ ట్రావెల్స్ లేకపోతే పలానా ఆరెంజ్ ట్రావెల్స్, సో పెద్ద ట్రావెల్స్ సాయంత్రం వరకు బస్సు వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు మనం సీజ్ చేయడం అవసరమా అనే ఒక డైలమాలో ఉండేవాళ్ళు ఇంతకుముందు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఏ మాత్రం తేడా వచ్చినా అట్లీస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ అది ఏసీ బస్ కాబట్టి ఒకవేళ ఆ గ్లాసెస్ బ్రేక్ చేయాలంటే ఒక హ్యామర్ కూడా లేని సిచ్యువేషన్ ఇంతకు ముందు ఉండేది. కర్నూలు మనం చూసాం, కర్నూలు ఘటనలు కేవలం ఒక హ్యామర్ ఉంటే ఇంకొక 10 మంది సేఫ్ అయ్యేవాళ్ళు సరదాగా. కరెక్ట్గా 2-3 నిమిషాల్లో వీళ్ళు ఏదైతే క్యాబిన్లో ఉన్న డ్రైవర్ 1, డ్రైవర్ 2, ఇంకా ఆ కండక్టరు వీళ్ళంతా కనుక ఆ హ్యామర్తో పగలగొట్టి ఉండి ఆ మెయిన్ డోర్ని ఒకవేళ ఆ స్టార్టింగ్లో ఉండే L1 U1 వీళ్ళని కనుక బయటికి లాక్కలిగితే నిజంగా చాలామంది సేఫ్ అయ్యేవాళ్ళు. సో అక్కడికి వెళ్ళిన హైమారెడ్డి అనే ఒక ఆఫీసర్ కూడా అదే చెప్పింది. చాలామంది వీడియోలు తీస్తున్నారు, కనీసం 10 మంది 10 కార్లాగి వీడియోలు తీయాలా, ఎందుకు తీయాలి, తీయాల్సిన అవసరం ఉంది. కనీసం లోపల ఒక ఆ అద్దాన్ని పలగొట్టి దానిలో ఉన్న ప్రాణాన్ని కాపాడితే లైఫ్ లాంగ్ మీ పేరు చెప్పుకునేవాళ్ళు కదా అని చెప్పి హైమారెడ్డి ఏదైతే సజ్జనార్ ఆఫీస్లో వర్క్ చేసిందో ఆవిడ మాట్లాడిన పరిస్థితి. నిజంగా ఆవిడ మాట్లాడిన దాంట్లో అర్థం ఉంది. ఎందుకంటే ఒక ఘటన జరిగితే ఎంతవరకు మనం వీడియో తీసి దాన్ని వైరల్ చేయాలి అనే ఇదిలో ఉంటామే తప్ప దాన్ని అక్కడ మనం ఎంతో కొంత మనం చేయాల్సిన ఫేవర్ చేయాలి అనే ఇది మాత్రం జనాలకి రాలేని పరిస్థితి. సో ఏదేమైనా వరుస ప్రమాదాలు పర్టికులర్గా బెంగళూరు వెళ్ళే బస్సులకే ఈ వరుస ప్రమాదాలు జరగడం నిజంగా అందరినీ కలిచివేస్తుంది. నా సజెషన్ ఏంటంటే బెంగళూరు వెళ్ళే వాళ్ళు కొంచెం బస్సుల్ని కాకుండా ఫ్లైట్ కానీ ట్రైన్ కానీ పట్టుకోవడం బెటర్ నా ఫీలింగ్. మీరేమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం.